దానికోసం అందరికీ ఒక అవకాశం, మంచి అవకాశం కాబట్టి రైట్ వచ్చేసి నా పేరు వచ్చేసి పాండు, RTC కన్డెక్టర్. నేను ఆర్టీసీలో పదకొండు ఏళ్ళు పనిచేస్తే నా సాలరీ ముప్పై రెండు వేలు. ఓకేనా? జస్ట్ మా ఇంటికి ఎంఎస్ఆర్ గురువు వచ్చినప్పుడు కొంచెం మనకు అర్థం కాలే. ఎందుకంటే మనం చేసేటువంటి జాబ్ ఏంటంటే RTC కన్డెక్టర్. ఉన్నటువంటి వస్తువులు ఏంటంటే సబ్బు, షాంపూ, పేస్ట్, వాటర్ ఇవన్నీ మనకు అవాయిడ్. ఎందుకంటే మనకు జాబ్ చేసినప్పుడు ఇవన్నీ చెప్తే మనం వింటామా? మీరు విన్నారా? ఎందుకు వచ్చినామనుకున్నారు మీరు? ఏ నీ సబ్బుల కంపెనీ అవునా కదా? ఇక్కడ నేను కూడా ఒక ఇన్నా కానీ జర బలవంతంగా ఐడి ఇచ్చిన కానీ జర మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే నేను కండక్టర్ని, నేను నా మనసులో ఆ లోపల అనుకుంది, ఇంత బతుకు బతికి సబ్బులమ్మాలా నూనె అమ్మ అని చెప్పేసి ఒక ఆరు నెలలు సతాయించిన. ఆరు నెలలు సతాయించిన తర్వాత కరోనా స్టార్ట్ అయింది, లాక్డౌన్. నీకా నాకా నీకా నాకా అప్పుడు ముప్పై రెండు వేల జీతం పదహారు వేలు అయింది. ఎంఎస్ఆర్ గురు మా ఇంటికి వచ్చినప్పుడు అరవై వేల జీతము ఆరు నెలల తర్వాత లక్ష ఇరవై అయింది. అది ఫుల్ కాస్త ఆఫ్ అయింది, సార్ ఆఫ్ కాస్త ఫుల్ అయింది. అప్పుడు మూసుకొని సార్ ఫోన్ చేస్తే పోయి మీటింగ్ అయినా, మీటింగ్ అయినాక నాకు అర్థమైందంటే ఇక్కడ డబ్బులు కట్టలేదు, కట్టించలేదు, మోసం చేసిన కాబట్టి నాకు కూడా డబ్బులు కావాలి, నాకు కూడా, నాకు కూడా, నీకు కూడా. నువ్వేం మాట్లాడితే అంతిమంగా డబ్బే. Yes or no? ఆ డబ్బులు మీటింగ్ పోతే అర్థమైంది. కానీ మీటింగ్ అంతా ఈజీగా బాగానే ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు మారుతారు బాగానే ఇక్కడ. ఓకేనా? నేను కూడా ఇక్కడికి వచ్చి మారిన, మైండ్ సెట్ చేంజ్ అయింది. ఇంటికి పోతే నాకు గాలి తీసిరాడ, గాలి నేను పోయి అన్న చెప్తే డ్యూటీ పోయిందని డ్యూటీ తీసేసిరా. ఎన్ని రోజుల సభలో మాట సభలో చాలా మంది అవాయిడ్ చేశారు. కానీ నాకు అనిపించింది మీటింగ్ ఎవరు తెలుసుకుంది ఎవరు, ఎవరికి అర్థమైంది, ఎవరు మారాలి, ఎవరికి ఆకలి ఉంది, ఎవరికి డబ్బులు కావాలి,
నేను నాకు నాకు
ఇవన్నీ అనుకొని డిసైడ్ అయినా. అనుకొని ఒక నలభై యాభై మీటింగ్ పోయిన తర్వాత నాకు అర్థమైంది, ఇలా ఓటుతోటి డబ్బులు కట్టించలేదు, ఒకటి మోసం చేసేలేదు. కాబట్టి నాకు ఇలా నేను ఆల్రెడీ ఇప్పుడు ఇంట్లో వాడుకున్నా, ఇంట్లో వాడుకుంటే ఆ ఒక వంటలో వాడితే గ్యాస్ తక్కువైంది, మా మేడం బ్యాక్ పెయిన్ తక్కువైంది, మా నాన్న ముఖాలు అన్నీ తక్కువైనాయి. కానీ బయట చెప్పుకొని నీకు జరా మనకి జరా ఈగో అడ్డం ఉంది. ఎంతమందికి ఉంది ఈగో ఇక్కడ? ఎంతమందికి ఉంది? అందరికీ ఉంది. నాకు మీకన్నా ఎక్కువ ఉంది. కానీ ఆ ఈగో ఉంది కాబట్టి ఉన్న రోజుల టీం రాలే. ఎప్పుడైతే ఎంఎస్ సార్తో ఒక కొన్ని మాటలు చేసుకున్న తర్వాత సార్ చెప్పిండు, ఇలా నీకు ఎంత ఓపిక ఉంటే అంత సక్సెస్ వస్తుంది, ఎంత నీట్గా ఉంటే అంత సక్సెస్ చెప్పాడు. అంటే జనాలు లేకపోతే నెగిటివ్ ఎంత నెగిటివ్ వస్తే నాకు టీం వచ్చినట్టు లెక్క. మీరేం చేస్తారంటే నలుగురు చెప్తారు కదా, వాళ్ళు జాయిన్ అయిన తర్వాత ఏయ్ మన టీం వచ్చింది, ఇంటికాడనే వస్తారు, మీటింగ్కి వస్తారా? వాళ్ళు వస్తారా? అందుకే మీరు అంత తొందర వాళ్ళు మీరు నమ్మొద్దు. ఓకేనా? ఈ నెగిటివ్ భరించిన తర్వాత మెల్లమెల్లగా అర్థమైంది. నాకు ఏమర్థమైందంటే మీటింగ్ పట్టుకోపోవాలి. మీటింగ్కు మీటింగ్కు వస్తారా? మీటింగ్కి వస్తారా? రారు. రారు కాబట్టి జర మన దగ్గర కొన్ని లాజిక్లు ఉంటాయి. బీబీ మాట్లాడిందా మేడం? ఎట్లా వచ్చింది మీటింగు? బస్ ఆపుకుంటే మీటింగ్కి వచ్చింది. ఎస్ఆర్ నో? మా సురేష్ సార్, ఆర్టిస్ట్ కన్నా సురేష్ సారు నా బర్త్డే అయితే మీటింగ్కి వచ్చిండు. ఓకేనా? ఇలాంటి కొద్దిగా కొన్ని లాజిక్ మాట్లాడి తీసుకొచ్చి మీటింగ్ కూర్చోబెట్టిన కొన్ని నలుగురు తయారు చేసుకున్నాం. ఎంతమందిని? ఎంతమందిని? నలుగురిని. నలుగురు రెడీ చేసుకున్న తర్వాత జాబ్ బంద్ చేసాం. మా ఆవిడ అన్నది, జాబ్ ఉంది కాబట్టి ఇచ్చి పెళ్లి చేసిన, జాబ్ బంద్ చేస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి పోయినా వస్తారా? ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? నేను అనుకున్నా పోతే పో, వచ్చే రోజు దగ్గర ఉన్నా అని చెప్పి డిసైడ్ అయినా కాబట్టి పోయింది పోతే కూడా నీకు మాట పెట్టుకున్నా. ఇంటికాడ అమ్మ సపోర్ట్ లేదు, నాయన సపోర్ట్ లేదు, మేడం కూడా సపోర్ట్ లేదు. ఆఖరికి ఎన్నికల్లో ధైర్యం ఏంటంటే ఎంఎస్ఆర్, దాంతోపాటు వెస్ట్ రెండే రెండు పట్టుకున్నాం. ఈ రెండు పట్టుకొని గట్టిగా నిలబడి పనిచేస్తే మా మేడం పోయినా మళ్ళీ వచ్చింది, లక్ష వచ్చినాక వచ్చింది. ఎంత? లక్ష వచ్చినాక వచ్చింది. అప్పుడు అడిగింది, బాగా సబ్బులు బాగా అమ్ముతాం అంటే మస్తు అమ్ముతాను చెప్పిన. మీటింగ్ పోయింది ఎవరు తెలుసుకుంది ఎవరు? ఎవరికి అర్థమైంది? నాకు అర్థమైంది, అవును మీటింగ్ రాలే కాబట్టి మస్తు అమ్ముతా చెప్పిన. మరి ఇప్పటిదాకా మనకి ఇద్దరు పాపలు కదా, అలా బర్త్డే చేయాలంటే చేయాలి. ఎందుకంటే మనకు వచ్చే ముప్పై రెండు ముప్పై వేలు ఈఎంఐ కట్టాలి. ఈఎంఐ కట్టాలి, ఈఎంఐ అందరికి ఉండాలి. E M I, phone E M I, T V E M I, laptop E M I, ఆఖరికి మనకెళ్ళి ఈఎంఐ. ఎస్ఆర్ నో? మన జీవితం మొత్తం ఈఎంఐ బతుకులే. నేను అనుకున్నా ఆఖరికి నాకు ఈఎంఐ అని కూడా ఇట్లా పిల్లలు బర్త్డే కూడా వేయలే. వీళ్ళకి వచ్చి ఎంఎస్ఆర్ మాట్లాడుకొని నేను డిసైడ్ అయ్యి పనిచేస్తూ కొడుకు బర్త్డే డిసైడ్ అయ్యి పనిచేస్తే ఫస్ట్ బర్త్డేకే ఆ కార్ గిఫ్ట్ ఇచ్చిన, మళ్ళీ దావత్ కూడా చేసిన. ఇలా వచ్చినాకనే జర అప్పడాలి జర డబ్బు వచ్చింది, ధైర్యం వచ్చింది. సార్ ఒకటే మాట ఇప్పుడు, లక్ష వచ్చేదాకా నీ ఆట, లక్ష వచ్చినాక లక్ష ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? అది ఆట ఆడిస్తుంది. ఎస్ are no అనుకుని పని చేస్తూ లక్ష రెండు వేలు, లక్ష ముప్పై ఆరు, లక్ష డెబ్బై ఎనిమిది, లక్ష డెబ్బై తొమ్మిది, రెండు లక్షల ఐదు వేలు ఇట్లా పోతే నా ఐదో చెక్ వచ్చేసి పన్నెండు లక్షల పదిహేడు వందల రూపాయలు. ఈ ధైర్యం ఎక్కడంటే పైన మా మెంటరు, తర్వాత దాంతోపాటు మీ అందరి సపోర్ట్.